నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రజలకు ముఖ్య గమనిక, అలాగే వేసవి కాలంలో జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచించారు. వివరాల్లోకి వెళితే ఆర్థిక మంత్రిత్వ శాఖ అనేక అభ్యర్థనలు చేసిందని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. కువైట్లోని ముఖ్యంగా ప్రభుత్వ కార్యాలయాలు, మంత్రిత్వ శాఖల సదుపాయంలో ఎయిర్ కండిషనర్ ఉష్ణోగ్రత ఏదైతే ఉందో 24 డిగ్రీలకు సెట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి సంబంధించిన అన్ని భవనాలలో ఉద్యోగులు పని ముగిసిన తర్వాత వాళ్ళు ఇళ్లకు బయలుదేరే ముందు విద్యుత్ ఉపకరణాలను ఆపివేయాలని చెప్పి మంత్రిత్వ శాఖ కోరింది. ఉద్యోగులు లేకుండా అన్ని కార్యాలయాలలో మధ్యాహ్నం 3:30 గంటలకు విద్యుత్ ఆపివేయబడిందని నిర్ధారించుకోండి. ఒకవేళ ఎవరైనా సరే కానీ 3:30 గంటలకు మధ్యాహ్నం కువైట్లోని ఆఫీసులలో ఎవరూ లేరని నిర్ధారించుకున్న తర్వాత అన్ని లైట్లు, ఫ్యాన్లు, ఏసీలు మొత్తం ఆపివేయాలని చెప్పేసి మంత్రిత్వ శాఖ కోరింది. ఎందుకంటే కువైట్లో విద్యుత్ లోడు రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. కువైట్లో ఉన్న కువైటీ ప్రజల సహకారంతో మేము ఆ యొక్క విద్యుత్ లోడును అధిగమించి కువైట్లో ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా విద్యుత్ కోతలు లేకుండా చూసుకుంటామని చెప్పి అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు కానీ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా మంత్రిత్వ శాఖకు సహకరించాల్సి ఉంటుంది. వేడి వాతావరణం ఉంటుంది కాబట్టి ఏసీలు ఎక్కువగా వాడుతూ ఉంటాము. ఒకవేళ మనం రూమ్లో లేనప్పుడు ఏసీ కానీ ఫ్యాన్ కానీ ఏదైనా ఉంటే కానీ ఆఫ్ చేసి వెళ్ళాలని చెప్పేసి కోరుతూ ఉన్నాను. కువైట్ దేశ అధికారులకు మనం సహకరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.